ధర్మవరం పట్టణమందు బీసీల కుల జనగణన చేపట్టాలని చెప్పేసి దాదాపుగా 3-4 నెలల నుంచి మరి బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పేసి మన్యశ్రీ కాన్షీరామ్ గారు మరి 1992 ఆ మధ్య కాలంలోనే మరి బీసీల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు, మరి బిఎస్పి వ్యవస్థాపక అధ్యక్షుడు. మేమెంతమంది, మాకెంత వాటా? మరి ఈ దేశంలో 100కి 80 మంది ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఓట్లు వేసే యంత్రాలుగానే ఉన్నారు. మరి వీళ్ళు ఓట్లు మావే, సీట్లు మావే, మరి రాజ్యాధికారము ఓట్లు మావే, సీట్లు మీవే, ఇక నుంచి నై చెలేగా నై చెలేగా అని చెప్పినటువంటి మహానుభావుడు మన్యశ్రీ కాన్షీరామ్ గారు. మరి ఈరోజు బీసీలకు కులగణన కావాలని చెప్పేసి బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీల సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 78 ఏళ్లుగా ఈ పాలకులు కుట్ర చేస్తూ ఉంటే మరి 94 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ దేశంలో 1931లో మరి బీసీలకు కులగణన అనేది చేసినారు. మరి 1941లో రెండో ప్రపంచ యుద్ధంలో వచ్చిన కారణంగా మరి వాయిదా పడింది. మరి 1952లో భారత గవర్నమెంట్ ఎలక్షన్ వస్తే మరి వచ్చిన నాటి నుంచి ఈ నల్లదొరలు బీసీలను అనగదొక్కుతూనే వస్తున్నారు. అక్కడో ఇక్కడో కొత్త గొప్ప ఆడ ఈడ బలం ఉన్నటువంటి కులాలకు మరి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇచ్చి మిగతా కులాలన్నింటినీ వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. బీసీ ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించండి. బిఎస్పీ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని నువ్వు ఏ సంఘంలో ఉండు, ఏ పార్టీలో ఉండు, మాకు కులగణన చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క బీసీ బిడ్డ నడుము కట్టి ముందుకు వస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మరి భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి 6-7 కులాలు, ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి 2 కులాలు, అంటే రెండు కులాలు, రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు, రెండు కులాలు, నాలుగు పార్టీలు అనే విధంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు గమనించండి, 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి బీసీలకు ఎంత శాతం ఉన్నది అని చెప్పేసి రాజ్యాంగ ప్రకారము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించారు. మరి మిత్రుడు జంగమన్న చెప్పినట్లు ఆర్టికల్ 340ని ఎప్పుడైనా కానీ ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో మరి కల్పిస్తే ఇప్పటి నేటి పాలకులు దాన్ని పట్టించుకున్న పాపాన పోలే. కాబట్టి ఇప్పటికీ మనము ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే అనే విధంగా మనం ప్రయాణం చేస్తే తప్ప ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు మరి మూడో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదగగలిగితే, రాజ్యాధికారం అడిగితే ఓట్లు చీలుతాయని చెప్పేసి అంటే అప్పుడు భయపడి మరి ఈ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు భయపడి మనకు కులగణన చేస్తారు. లేదంటే అడుక్కుంటే హక్కులు రావు, పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పేసి మరి బహుజన సమాజ్ పార్టీగా బీసీ మరి సమన్వయ కమిటీగా మరి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీసీ కులగణన చేయాలని చెప్పేసి ముందుకొస్తున్న పార్టీలకు మనము ఈరోజు నడుం బిగిద్దాం. కాబట్టి ఇప్పటికీ ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు మరి ఓటాకు కల్పించినటువంటి మహనీయులు, అంతకుముందు చదువు చెప్పినటువంటి జ్యోతిరావు పూలే, సాహో మహారాజ్, మరి నారాయణ గురు, పెరియార్ రామస్వామి, ఇలాంటి వాళ్ళను మనం ఎప్పుడు మర్చిపోకూడదు. వాళ్ళు మన కోసం పనిచేసినటువంటి వ్యక్తులు, ఈ దేశం మూల నివాసులు ఉన్నటువంటి ఈ మన కోసం పనిచేసినటువంటి ఈ లీడర్లను మర్చిపోయి మరి రాజశేఖర రెడ్డితో మరి రామారావుతో మన ఏళ్ళ కొద్దీ మనం ఏళ్ల మట్టుకు దొక్కినటువంటి ఈ లీడర్లని మనం పెట్టుకొని ఈరోజు మన ఇళ్ళల్లో పెట్టుకుంటున్నాము. మరి కాన్సీరావు ఫోటో ఉందా, లేకపోతే జ్యోతిరావు పూలే ఫోటో ఉందా, అంబేద్కర్ ఫోటో మన ఇళ్లలో ఉన్నాయా? లేవు. మనకి ఎవరైతే మోసం చేసినారో ఆ మోసపూరిత మాటలు చెప్పినటువంటి వ్యక్తుల ఫోటోలు మనం ఇళ్లలో పెట్టుకుంటున్నాము. మరి బీసీ కులగణన చేయాలంటే ఈరోజు తెలంగాణలో అన్ని వర్గాలు, అన్ని సంఘాలు కలిసి ఈరోజు మాకు కులగణన చేయాలని చెప్పేసి పోరాటం చేస్తుంటే ఆడ పోరాటానికి వాళ్ళు నాంది పలికితే ఈరోజు కులగణన చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు ఉండే ఆంధ్రప్రదేశ్లో బీసీల ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు కానీ ఏంటి, తెలంగాణలో 6 ర్యాంకు ఉన్నటువంటి మన బీసీడీ ఉన్నటువంటి వ్యక్తులకు రాలే, 42 ర్యాంకు వచ్చినటువంటి వ్యక్తులకు ఈరోజు సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి ఉద్యోగానికి వాళ్ళకి అర్హులైతున్నారు. అంటే ఈడబ్ల్యూఎస్ పేరుతో 10% రిజర్వేషన్ దొంగలించినటువంటి ఈ నీచ పాలకులకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకరోజు పార్లమెంట్లో పెట్టి, రెండో రోజు రాజ్యసభలో పెట్టి, మరి వెంటనే గెజిట్ చేసి మరి రాష్ట్రపతితో సంతకం చేసినటువంటి ఈ పాలకుల కుట్రలను మనం ఎందుకు ఎండగట్టలేకపోతున్నాము? ఏమి మనం చేతగాని వాళ్ళం కాదు. నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్ర పోరాటం కోసము మనమంతా త్యాగాలు చేస్తేనే ఈరోజు ఆ రోజు భారతదేశంలో స్వతంత్రానికి మనమే నాంది పలికిండేది. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరు పోరాటం చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకొని మేమెంత మాకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, ఇక నుంచి మీ ఆటలు సాగనివ్వని చెప్పేసి ప్రతి ఒక్కరు నడుము బిగించి మరి బీసీ కులగణన చేసే వరకు పోరాటం చేయడానికి మనమంతా ముందుకు పోవాలని చెప్పేసి సత్యసాయి జిల్లాలో జరుగుతున్నటువంటి మీటింగ్లకంతటికి మరి ధర్మారం ప్రజలుగానే తోడ్పాటు చేయాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ మిత్రులందరికీ ధన్యవాదాలు.